ఇంత మోసి పెట్టుకొని అవి ఇగో ఇటు కొమ్మ అనుకుంటారు. ఇట్రమ్మా, ఇట్లా ఇట్లా ఆనే ఉండు, లేకుంటే ఆనే ఉండు, ఆనే. ఆ కొమ్మట పైకి, ఈ కొమ్మ ఇటు ఇట్లా పో. ఇటు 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 నుంచి అట్ట చూపించేది చూడు. అది ఆ కాయ కానీ ఆ కొమ్మ కానీ. ఏ ఊరమ్మా మీది?
మావుటూరు అన్న.
మావటూరు మండలం, అర్ధవేడు, ప్రకాశం జిల్లా.
అడవి మండలం, ఓకే.
ఇది ఏం వెరైటీ బా?
కుబేర్ అని కొత్త విత్తనం.
కుబేర్ Kalash seeds వారి కుబేర్.
కొత్త విత్తనం కుబేర్.
ఎట్లా ఉంది తోట?
తోట బ్రహ్మాండంగా ఉన్నది.
ఇప్పుడు ఇది రెండో కటింగా ఫస్ట్ కటింగా?
First cutting.
ఇంతకుముందు పండుగ కోయలేదా?
పండుగ ఫస్ట్ 2 కిట్టాలు అయింది.
అది ఫస్ట్ ఒక కటింగ్ అయిపోయింది, ఇది రెండో కటింగ్.
రెండో కట్టింగ్
రెండో కటింగ్ అందాజు ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
అందాజుగా 15 10 15 రావచ్చు.
ఈ కోత 15 వస్తుంది.
ఈ కోత 15.
మొత్తం తోట మీద ఏదైనా కానీ 30 నుంచి 40.
ఓకే, 50 వస్తుంది. 2 ఎకరాలైనా 50 విత్తనం బాగానే బ్రహ్మాండంగా వస్తుంది.
అదే అదే.
అన్ని
తోటకాయ సైజు కానీ
ఇబ్బంది ఏం లేదు. ఓకే.
ఇగో ఆ కొమ్మట్టు చూడు, హైట్ కూడా సుమారు ఎందుకు ముందు 4.5 హైటు. చూడు కాయ చూడు, అస్సలు కింది నుంచి చెట్టు ఎంత హైట్ ఉంది ఏం కదా, కాయ సైజు కానీ. ఇది కొమ్మట.
ఇన్ని రోజులు మీకు చూస్తున్నా కానీ ఇట్లాంటి విత్తనం ఎప్పుడు చూడలే.
ఆ కొమ్మ చూడు, ఆ కొమ్మ ఇట్ట పైకి లేపు, ఇట్లా చూడు, చూడు కాయ చూడు, అస్సలు ఆ కాయ సైజు కానీ. అది ఆ కొమ్మట ఇగో చూడు, ఈ కొమ్మ ఇట్ట పైకి చూడు, ఆ కాయ సైజు కానీ చెట్టు కానీ అస్సలు కుబేర్ అంటే ఈ ఏరియాలో కలర్ ఇస్తుంది అంతే.
ఓకే.
ఇగో ఈ కొమ్మ పట్టుకో చూడు ఒక్కోసారి. చూడు ఆ చెట్టు మొత్తం కింది నుంచి పైదాకా చూడు, కొత్త కాయ అస్సలు. ఓకే అమ్మా.